హాయ్ అండి, అందరూ బాగున్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మా వీడియోలు చూస్తున్నందుకు ప్రతి ఒక్కరికి thanks అండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు రావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. రండి, ఈరోజు మంచి ఉప్మా చేస్తున్నానండి, గోధుమ రవ్వ ఉప్మా. చూడండి, గోధుమ రవ్వ తోటకూర కలిపి ఈ ఉప్మా చాలా ఆరోగ్యానికి మంచిదండి. ఎందుకంటే చాలామంది గోధుమ రవ్వ ఇష్టపడరు, తోటకూర ఇష్టపడరు. ఈ రెండు కాంబినేషన్లో చాలా బాగుంటుందండి. ఆరోగ్యానికి కూడా మనకి వేసవకాలం బాగుంటుంది. రండి, కావాల్సినవి చూపిస్తాను. గోధుమ రవ్వ ఇలా కప్పు తీసుకున్నానండి. తోటకూర పెద్ద కప్పు ఈ విధంగా సన్నగా తరగాలి. పల్లీలు మనం చూడండి, తాలింపుకి సంబంధించిన కరివేపాకు, ఉల్లిపాయలు, ఒక టమాటా, పచ్చిమిర్చి ఈ విధంగా తీసుకున్నానండి. రండి, పొయ్యి దగ్గరికి వెళ్దాం. పొయ్యి వెలిగించి ఇలా కళాయి పెట్టాను. ఇప్పుడు సరిపడా ఆయిల్ పోస్తున్నానండి. ఆయిల్ వీటెక్కాలి మనకి. చూడండి, మనకు ఆయిల్ వీటెక్కింది కదా. ముందుగా పల్లీలు మనం వేయించుకుందామండి. పల్లీలు ఈ విధంగా వేగినాయి, ఈ పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి తాలింపు గింజలు వేస్తున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి చాలా బాగుంటుందండి. ఈ విధంగా మనం టిఫిన్ కింద ఎలాగా మనకి తోటకూర, గోధుమ రవ్వ ఈ విధంగా ఉప్మా చేసుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇంట్లో ఏమి లేనప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఆనియన్స్ మనకి కొంచెం పచ్చి స్మెల్ పోయే వరకు ఈ విధంగా వేపుదాం. ఇప్పుడు టమాటా వేస్తున్నానండి. టమాటా కూడా కొంచెం మగ్గిపోతే మనకి ఇప్పుడు సరిపడా కొంచెం సాల్ట్, రుచి తగినంత సాల్ట్ వేస్తున్నానండి. టమాటా కొంచెం మనం మెత్తబడ్డాక తోటకూర ఇలా వేస్తున్నాను. తోటకూర కూడా కొంచెం మనకి ఫ్రై అవ్వాలండి. ఈ టమాటా ఈ తోటకూర బాగా మనకి ఫ్రై అవుతే చాలా బాగుంటుందండి. అప్పుడు మనం సరిపడా వాటర్ తీసుకుందాం. చూడండి, మనకి తోటకూరన టమాటా బాగా మగ్గిపోయింది. కరివేపాకు కూడా వేసానండి, ఇందాక వేయటం మర్చిపోయాను. ఈ విధంగా వచ్చినాక ఇప్పుడు మనం రవ్వ అయితే ఎంత తీసుకుంటామో సరిపడా వాటర్ తీసుకుందాం.
ఈ విధంగా వాటర్ పోస్తున్నానండి. మనకు వాటర్ బాగా తెరలాలి. చూడండి, మనకి వాటర్ పోసాం కదా, వాటర్ ఆ విధంగా తెరులుతున్నాయి. ఇప్పుడు గోధుమ రవ్వ ఇలా వేస్తున్నానండి. మనకి రవ్వ అంతా బాగా ఉడకాలి. ఈ తోటకూర రవ్వ ఈ మొత్తం మనకు ఉడికిపోవాలండి. చూడండి, మనకు బాగా ఉడికిపోయింది ఈ విధంగా. ఇప్పుడు పల్లీలు వేస్తున్నానండి. పల్లీలు ఏంటంటే లాస్ట్లో ఈ విధంగా వేసుకుంటే మనం తినేటప్పుడు బాగుంటాయని. ముందుగానే వేస్తే ఏంటంటే మెత్తబడిపోతాయి. పల్లీలు వేసాను. ఇప్పుడు స్టవ్ కట్టేస్తున్నాను. అయిపోయింది మనకు రెడీ. తోటకూర ఉప్మా రెడీ అయిపోయిందండి. బౌల్లో తీసుకుంటాను. బౌల్లో తీసుకున్నాక మీకు మళ్ళీ చూపిస్తాను. చూడండి, ఈ విధంగా బౌల్లోకి తీసుకున్నాను. మనకు తోటకూర ఉప్మా రెడీ అయిందండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.